విశ్వ ప్రేమికులు వాళ్ళు. ఓ సుందర స్వప్నపు సమాజం కోసం విశ్వసించిన విప్లవ రాజకీయాలతో సాగుతున్న వర్గపోరు నావలో ఎన్నెన్ని త్యాగాల పంటలో, ఎన్నెన్ని సమరాల శిఖరాలలో, ఎన్నెన్ని రక్తపు దారుల్లో చిగురించిన ప్రజా గెరిల్లా సైన్యమో వాళ్ళే విశ్వ ప్రేమికులు. ఈ హద్దులు లేని ప్రపంచాన్ని వెన్నెల రాత్రుల్లో కలగని అంతరాల దొంతరాల ఈ కుల వ్యవస్థ కూపాన్ని కూకటి వేళ్లతో పెకలించగా కూడి దండై కదిలిన ప్రజాయుద్ధ వీరులు ఈ దేశ పౌరులు వాళ్ళు. ఏ వెలుగు తాకని పల్లెలను తమ గుండెలకు హత్తుకొని రైతు కూలీ సమరంలో జైత్రయాత్రలు నడిపిన కల్లోల దశాబ్దపు కాలపు ప్రతినిధులు. శోషిత జన సమూహంలో వికసించిన నిప్పురవ్వలు వాళ్ళు. ఎగిసేటి ఏటి అలల మీద కెరటాల తరంగమై దరిచేరి పల్లెలకు వారధులై వస్తారు వాళ్ళు. నింగిన పొడిసేటి తొలిపొద్దు వెలుగులై ప్రతి ఇంటిని తాకుతారు వాళ్ళు. ఈ చల్లని చలికాలపు సాయంత్రాన వెచ్చటి నెత్తుటితో నూతన తరం మీద సంతకం చేసిన ప్రజాయుద్ధ వీరుల్లో వాళ్ళు. అడవిని మైదానాన్ని కలపంగా వాళ్ళు అమర సందేశమై వెలుగుతూ ఉంటారు.
సంతోష్ ఫేస్బుక్ వాల్ నుంచి మీ nune suresh Official YouTube channel.
ప్రజాయుద్ధ వీరులకు విప్లవ జోహార్లు.
మొదటిసారి ఈ వీడియో చూసిన వాళ్ళు
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం. ప్రజాయుద్ధ వీరులకు విప్లవ జోహార్లు. జై భారత్, జై జవాన్, జై కిసాన్, జై భారత్.